ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మీడియా ముందుకు ఎందుకు వచ్చినామంటే, ఎక్కడ చూసినా మన రాష్ట్ర వ్యాప్తంగా ఫైనాన్సులు, ప్రైవేట్ ఫైనాన్సులు, శ్రీరామ్ ఫైనాన్సు, సోలా ఫైనాన్సు, అలాగే సుందరం ఫైనాన్సు, శ్రీరామ్ చిస్టు, మరి ఈ ఫైనాన్సులు, ప్రైవేట్ ఫైనాన్సులన్నీ కూడా అక్రమంగా వాహనాలు సీజ్ చేయడం వాళ్ళే, మళ్ళీ యాలం పెట్టి వాళ్ళే అమ్మేస్తారు. మళ్ళీ ఇంకా మాకు మూడు లక్షలు రావాలా, ఐదు లక్షలు రావాలా, పది లక్షలు రావాలా అని చెప్పి ఒక లాయర్ని పెట్టుకుంటారు. లాయర్ని పెట్టి నోటీసులు పంపిస్తారు. నోటీసులు పంపించి మళ్ళా కోర్టుకు తిప్పుతారు. వాహనదారులందరినీ కూడా కోర్టుకు తిప్పుకొని రిమాండ్కి ఎత్తి ఆ బాధితులు చనిపోయే దానికి కూడా కారణము ఫైనాన్స్ వాళ్ళు. నోటీసులు వాళ్ళే పంపిస్తారు, బండ్లు సీజ్ చేసేది వాళ్ళే, ఇవన్నీ కూడా చేసి వాళ్ళ సావు కారణమయ్యేది కూడా ఈ ఫైనాన్స్ సంస్థ యాజమాన్యం. ఈ ప్రైవేట్ ఫైనాన్స్లు అన్నీ కూడా సీజ్ చేయాలని చెప్పి మేము ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ ఫైనాన్స్ కేసులు కూడా కోర్టులు కోర్టు జడ్జి గారు కూడా తీసుకోకూడదని కూడా మేము సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జిల్లా జడ్జి గారు కావచ్చు, హైకోర్టు జడ్జి గారు కావచ్చు, మరి సుప్రీంకోర్టు జడ్జి గారు కానీ కావచ్చు, ఈ కేసులు తీసుకోకూడదు. ఎందుకంటే మరి వాళ్ళే బండ్లు సీజ్ చేస్తారు. టూ వీలర్ కావచ్చు, కారు కావచ్చు, లారీ కావచ్చు, బస్సు కావచ్చు, మళ్ళీ ఐచర్లు కావచ్చు, వెహికల్ ఏ వెహికల్ అన్నా కావచ్చు, సీజ్ చేసేది వాళ్ళే. మళ్ళీ యాక్షన్లో పెట్టి అమ్మేస్తారు. పది లక్షలు బండి ఐదు లక్షలకు అమ్మేది. ఆ ఐదు లక్షలు మళ్ళా నోటీసు పంపిస్తారు లాయర్ ద్వారా. ఆ ఫైనాన్స్కు ఒక్కో ఫైనాన్స్కు ఒక లాయర్ని పెట్టుకుంటారు. వాళ్ళ ద్వారా నోటీసులు పంపించి ప్రజల్ని ఇట్లా వేధించి చంపుతారు. మరి ఆ చనిపోయిన ప్రాణాలకు ఎవరు ఎవరు దిక్కెవరు? కాబట్టి చనిపోయిన వాళ్ళందరికీ కూడా బాధితులు ఇల్లే, కారణం ఇల్లే. ఇళ్ళ పైన కేసులు కట్టాల. ఏ ఫైనాన్స్ ద్వారా అయితే ఏదో ఎవరు పూరా ఫైనాన్స్ ఓనర్స్ ఎక్కడో ఉంటారు, ఇక్కడ మేనేజర్లు పెట్టి నడుపుతూ ఉంటారు. మరి ఆ యొక్క ఫైనాన్స్లన్నీ కూడా మొత్తం సీజ్ చేయాల. మరి కంతులు కట్టుకోకుండా బండ్లు ఎవరైతే గుదిరీకేసుకొని అమ్ముకుంటారో అలాంటి బండ్లకు మీరు నోటీసులు పంపించినా పర్వాలేదు. నిజాయితీగా కట్టేవాళ్ళు ఒక కంతు డూడినా రెండు కంతులు డూడినా కూడా ఫైనాన్స్ సీజ్ చేసి వాళ్ళే అమ్మేసి వాళ్ళే నోటీసులు పంపించి మళ్ళీ వాళ్ళే వేధిస్తూ ఉన్నారు. మరి ఇంకా కోర్టుకు తెలియకుండా చదువుకోని వాళ్ళు ఉంటారు, కొంచెం చదువుకోని వాళ్ళు ఉంటారు. చదువుకోని వాళ్ళు ఏం చేస్తారు, మాకు తెలియదు కదా నోటీసులు వస్తుంటేనే వాళ్ళు పట్టించుకున్నారు. జడ్జి గారు రిమాండ్కి రాసినప్పుడు సబ్ జైలుకి ఎత్తారు.
వాళ్ళ అవమానం తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటున్నారు. ఈరోజు పురుగుల మందు తాగి చచ్చిపోతున్నారు, మరి ఉర్రు వేసుకొని కొంచెం చచ్చిపోతున్నారు, కొంచెం ట్రైన్ కింద పడి చచ్చిపోతున్నారు. ఇవన్నిటికీ కారణం ఎవరు? ఫైనాన్స్ యాజమాన్యం. ఈ ప్రైవేట్ సంస్థల ఫైనాన్స్లు ఏవైతే ఉన్నాయో ఈ ఫైనాన్స్లన్నీ కూడా సీజ్ చేయాలి. దీనిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. సంబంధిత అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, రాష్ట్ర డీజీపీ గారు కావచ్చు, మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, దీనిపైన ప్రధానమంత్రి కూడా చర్యలు తీసుకోవాలి. హోమ్ మినిస్టర్ గారు కూడా, అమిత్ షా గారు కూడా దీనిపైన చర్యలు తీసుకోవాలి వెంటనే. ఎందుకంటే వాహనదారులు ఎంతో జనం ప్రాణాలు కోల్పోయినారు ఈరోజు. వాళ్ళ సావుకంతా కూడా కారణం ఈ ఫైనాన్స్ వాళ్ళే. మరి అంతేకాదు, మళ్ళీ యాప్లో లోన్లు తీసుకునే వాళ్ళు, ఈ బజాజ్ ఫైనాన్స్ సెల్లుల్లో యాప్లో లోన్లు తీసుకొని వాళ్ళు కూడా వేధిస్తూ ఉన్నారు. చాలా చాలా జనం ఆత్మహత్యలు చేసుకున్నారు ఈరోజు. లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, చాలా జనం ప్రాణాలు కోల్పోయినారు. ఇవన్నిటి కూడా కారణం ఈ ప్రైవేట్ సంస్థలు. దీనిపైన వెంటనే సమగ్రత విచారణ జరిపించి తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈరోజు రాష్ట్ర డీజీపీ గారికి, ఎస్పీ గారికి, సంబంధిత అధికారులకు కోరుతున్నాం. ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున. జై హింద్, జై భారత్.